శంకర్కు యాక్సిడెంట్ కావటంతో వెన్నెల ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. శంకర్కి ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దేవుడా ఏమీ కాకూడదు శంకర్కి అని చెప్పేసి అయితే ఆ దేవుణ్ణి మొక్కుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రజని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడిపోతూ బాధపడుతూ ఉంటారు. ఇంతలో డాక్టర్ బయటకు వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే శంకర్కి ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉంది కదా, ఏం ప్రమాదం లేదు కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే తనకి బాగా బ్లడ్ బాగా పోయింది, తనకి ఇప్పుడు వెంటనే బ్లడ్ ఎక్కించాలి, లేదంటే తనకి చాలా పెద్ద ప్రమాదమే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం అవును తన బ్లడ్ తనకి వేరంగా ఎక్కించాలి, లేదంటే తనకి ఏం జరుగుతుందో తెలియదు, అలాగే కోమాలోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల రజనీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శంకర్ని అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం దేవుడా శంకర్కి మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో ఏమీ జరగకూడదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ శంకర్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకు ఇలా జరిగిందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా ఏడుస్తూ అక్కడ శంకర్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please.